Good morning madam.
నమస్తే అండి.
First all first of all మీకు కంగ్రాట్స్ మ్యామ్, మీకు హ్యాట్స్ ఆఫ్ మ్యామ్.
<laughs> అండి.
తీసుకురావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే స్టార్టింగ్ లో స్టిచ్ చేసేయడం కూడా రాదు మ్యామ్, స్ట్రైట్ కూడా రాదు.
ఉమ్, ఉమ్,
కానీ నేనైతే ఆల్మోస్ట్ పక్కగా పర్ఫెక్ట్ కుట్టాను.
ఉమ్,
మీరు కూడా ఆల్మోస్ట్ పెట్టిన ఫొటోస్ అన్ని బాగా వచ్చాయని చెప్పారు.
ఉమ్,
కానీ నాకు గ్రేట్ అనిపించినది కాలర్ నెక్ బ్లౌజ్ లో నేను ఫుల్ హ్యాండ్స్ కట్ చేశాను, క్లాత్ తక్కువ వచ్చింది.
ఉమ్,
అయినా మీరు చెప్పిన అది వాటిని బట్టి చూసిన తర్వాత స్ట్రైట్ గా కట్ చేసి మరి వాటిని రెండు జాయిన్ చేసి అది చేసి చేసాను.
ఉమ్, ఉమ్.
అది నాకు నాకు నాకే చాలా గ్రేట్ అనిపించింది మ్యామ్.
అంటే ఈ- ఏంటంటే మీకు మొత్తం కోర్స్ అయిపోయేటప్పటికి ఒక ఐడియా వస్తుంది, అది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా చేసుకోవచ్చు అనేది ప్రాపర్ ఐడియా వస్తుంది.
ఆ ఆ, మా అమ్మకు కూడా ఫస్ట్ బ్లౌజ్ మా అమ్మకు స్టిచ్ చేశాను, అయితే చాలా బాగా వచ్చిందని చెప్పింది మ్యామ్.
ఉమ్, ఉమ్. <laughs> సూపర్ అండి. చాలా.
యాక్చువల్ అయితే నాకు నాకు అస్సలు ఏమి రాదు, స్ట్రైట్ స్టిచ్ చేయడం కూడా రాదు మ్యామ్.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పటికీ ఫస్ట్ టైం మీరు ఆ ఉక్స వేసిన కదా, నాకు ఆ రోజు చేసిన ఫస్ట్ టైం కాబట్టి నాకు తల నొప్పించింది మ్యామ్. అబ్బా ఎందుకని మిషన్ కొన్నాను ఇదంతా చేశానని. నెక్స్ట్ ఆ స్టిచ్ చేసుకుని నాకు చాలా భయం వేసింది ఆ ట్రయాంగిల్ అవన్నీ వేయలేకపోయాను అసలు.
ఉమ్,
అలా ఇప్పుడు బ్లౌజెస్ బాగా కుట్టుపో కుట్టేస్తున్నాను.
ఉమ్.
నాకైతే నాకు గ్రేట్ అనిపించింది. Thank you ma'am so much.
చాలా సంతోషం అండి.